హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మీకు చెప్పాను కదా ముందే, హైదరాబాద్ వినాయక నిమజ్జనం వీడియోతో మళ్ళీ కలుద్దాం అనేసి. సో కాస్త లేట్ అయిందన్నమాట. ఇక్కడ చూస్తే మనకి అన్ని వినాయకుల్ని మనం చూడాలంటే అన్ని దిక్కులకి వెళ్ళి మనమైతే చూడలేం కదా. సో లాస్ట్ రోజు మనం హైదరాబాద్ వెళ్ళామంటే ఇంకా అన్ని వినాయకుల్ని ఇక్కడైతే చూసేయచ్చు అనమాట. ఇంక ఇక్కడ చూస్తే అటు ఇటు కూడా ఏ రోడ్డు ఖాళీ లేదండి, ఎక్కడ చూసినా వినాయక విగ్రహాలే కనిపిస్తున్నాయి. సో మనం సంవత్సరం పొడుగుతా మనం వినాయకుడికి ప్రేమ పంచాం కదా, ఈ ప్రేమనంతా తీసుకుని వినాయకుడి నిమజ్జనానికి అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట. మళ్ళీ విఘ్నేశ్వరుడు ఈ ప్రేమనంతా సంవత్సరం పాటు దాచుకుని మన కోసం తొందరగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నెంబర్ ఆఫ్ వినాయకులు అయితే ఉన్నారు. ఒక్కో వినాయకుడు ఒక్కొక్కలా ఉన్నారన్నమాట. అంటే క్రియేటివిటీ ఉంటుంది కదా, సో అదనమాట. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో ఈ విఘ్నేశ్వరుడు. ప్రతి విగ్రహం కూడా చాలా బాగుంది. అతను ఎవరో వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతున్నాడు అన్నమాట బైక్ మీద. ఇంకెటు చూసినా వినాయకులే కనిపిస్తున్నారు. చాలా ఉత్సాహంతో అయితే నిమజ్జనానికి తీసుకువెళ్తున్నారు. డాన్సులు వేసుకుంటూ పాటలు పాడుకుంటూ చూడడానికి చాలా బాగుందండి. సో ఇలాంటివి మనం ఖచ్చితంగా చూడాల్సినవే. ఇక్కడైతే ఏరోప్లేన్ మీద వెళ్ళిపోతున్నాడు అనమాట వినాయకుడు. మీలో ఎంతమంది హైదరాబాద్ వెళ్ళి వినాయక నిమజ్జనాలు చూసారో నాకు కింద కామెంట్ చేయండి. ఇక చూసారు కదా ఎంత బాగుంది అసలు చూడడానికి, అస్సలు ఖాళీ లేదండి, చూడడానికి కూడా అసలు ఖాళీ లేదన్నమాట, అంత అలా ఉంది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. థౌజండ్ మందికి దగ్గరలో ఉన్నాము, ప్లీజ్ కాస్త సపోర్ట్ చేయండి. అలాగే వాచ్ అవర్స్ కూడా కాస్త తక్కువలో ఉందన్నమాట. ప్లీజ్ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనా? ఇక్కడ చూస్తారు కదా అటు ఇటు కూడా వినాయకుడు అనమాట. నేను మ్యాక్సిమం మీకు అటు వినాయకుడిని ఇటు వినాయకుడిని కూడా చూపించడానికి ట్రై చేస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ పేపర్ బాంబులు కూడా పేలుస్తున్నాను అనమాట వినాయకుడికి. చాలా ఎంజాయ్ చేస్తూ తీసుకువెళ్తున్నారు ఊరేగింపుగా. అన్నీ లారీలేనండి, అన్నీ అన్నిటి మీద వినాయకులు అనమాట. ఒక పెద్ద విగ్రహం ఉంది, ఒక చిన్న విగ్రహం కూడా ఉంది అన్నమాట. ముందు కనుల పండుగగా ఉందన్నమాట ఎంతమంది వినాయకుల్ని ఒక్కసారి చూడటం అంటే. ఇక్కడ ఇంకా డాన్స్ వేసుకుంటూ తీన్మార్లు పెట్టుకుంటూ తీసుకువెళ్తున్నారు. చూడాలంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
సో మీలో ఎంతమంది వెళ్ళి చూసారో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మేము వినాయక చవితి మంచిగానే జరుపుకున్నానండి. మన అందరికీ వినాయకుడు ఈ సంవత్సరం కోరిన కోరికలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా అంటే చాలా ఉన్నాయి. ఇదంతా అవ్వడానికి చాలా డేస్ అయితే పడుతుంది. ఎక్కడెక్కడి నుంచో తీసుకువస్తారు కదా. అసలు జోష్ చెప్పుకోవాలి అంటే అంత ఎనర్జీగా ఎంతసేపు అలా ఉండ ఎలా ఎంతమంది ఉండగలుగుతారో చెప్పండి. చాలా రకాలుగా అయితే ఉన్నారన్నమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా డిజైన్ చేస్తారు కదా, అలా అన్నమాట. మనం విడిగా గుడి గుడికి వెళ్ళి చూడాలంటే మనకి ఇంతమందిని చూడడం ఒకే రోజు అయితే అవ్వదు కదా. సో ఇలాంటప్పుడు మనం వెళ్ళి చూసినట్టయితే ఎక్కడెక్కడి నుంచో వినాయకులందరినీ కూడా చూడొచ్చు అన్నమాట. అస్సలు ఖాళీ లేదండి రోడ్లు అయితే. సో నేను మొన్న అయితే షార్ట్ వీడియో పెట్టాను కదండి. సో అదేంటంటే నేను అటు పేరెంట్స్ని ఏమీ బ్లేమ్ చేయాలని అనుకోవట్లేదు అన్నమాట. అంటే నేను కొంచెం మెసేజ్ అనేది ఇద్దాం అనుకుంటున్నాను. అదైతే మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. తల్లిదండ్రులకి పిల్లల మీద ప్రేమ ఉంటుంది. అంటే నేను ఏమంటున్నానంటే భయం చెప్పేటప్పుడు ఫస్ట్ నేను చెప్పేటప్పుడు నేను చెప్పేటప్పుడు మా బావ ఇన్వాల్వ్ అవ్వకూడదు, తను చెప్పేటప్పుడు నేను ఇన్వాల్వ్ అవ్వకూడదు అన్నమాట. అలా అయితే పిల్లలకి భయం ఉంటుందండి. అంటే పేరెంట్స్గా మనం ఏం చేయాలంటే వాళ్ళ మంచి మనం కోరుకుంటాం కాబట్టి వాళ్ళకి అది అర్థం అవ్వాలన్నమాట. మనం చెప్పే మాటల్లో వాళ్ళనే ఆ టైంలో వెనకేసుకు వెళ్ళామంటే కనుక వాళ్ళు ఇంకేంటి నాకు మా డాడీ సపోర్ట్ చేస్తున్నారు కదా, అమ్మ అలానే అంటుందిలే అనుకుంటారు. అదే నేను వాళ్ళ డాడీ భయం చెప్పేటప్పుడు అనకలే అంటే కనుక ఏంటి మా అమ్మ సపోర్ట్ చేస్తుంది కదా, మా డాడీ పర్వాలేదులే అన్నా కానీ అన్నట్టుగా తీసుకుంటారన్నమాట. నేను చెప్పాలనుకున్న మ్యాటర్ అయితే అదన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. సో నచ్చితే లైక్ చేయండి, అలాగే కాస్త సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం అంటే సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయమని. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక చూసారు కదా, చాలా బాగున్నాయండి విగ్రహాలన్నీ కూడా.
డాన్స్లు వేసుకుంటూ తీసుకువెళ్తున్నారు నిమజ్జనానికి. పెద్ద పెద్ద లారీలు అవన్నీ కూడా అలా చూసే కొద్దీ చూడాలని అనిపిస్తుంది మనకి. సంవత్సరం తగ్గ మెమరీస్ అయితే మనం తీసుకున్నాం కదా, సంవత్సరం పొడుగు వీడియోలు చూసుకుంటూ గడిపేయచ్చు. మళ్ళీ ఇప్పుడు వెళ్తానే కదా నేను మళ్ళీ సంవత్సరం వచ్చేది అంటూ వెళ్తున్నాడు అన్నమాట విఘ్నేశ్వరుడు. సో మనం అందరం కూడా హ్యాపీగా వినాయకుడికి బాయ్ బాయ్ చెప్పేద్దాం, మళ్ళీ సంవత్సరం కోసం ఇచ్చేద్దాము. సో ఇదండి ఇవాళ మన వీడియో. వీడితో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను ఈ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియో కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. సో ఆ వీడియో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.